Hello friends, welcome to Shivamani Talkies. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు టైం గురించి తెలుసుకోబోతున్నాం. టైం అంటే టైం మిషను లేకపోతే చేతికి కట్టుకున్న గడియారము కాదండి. టైం అంటే మనిషికి వచ్చేటటువంటి ఒక టైం. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు అనువుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం మనం ఏదైనా ఒక పని చేయాలన్నా ఒక టైం అనేది కావాలంటుంటారు. మనం ఏదన్నా ఒకటి సాధించాలన్నా దానికి టైం రావాలంటుంటారు. ఎందుకు చెప్పండి? మనం ఎప్పుడు ఏమనుకుంటే అది కాదండి, వెయిట్ చేయాలి. దానికోసం చాలా ఓర్పు, సహనం అవసరం ఉంటుందన్నమాట. ఈ విషయానికి వస్తే ఈరోజు మనం పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసుకోవాలి. పవన్ కళ్యాణ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? అతను మన తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా సుపరిచితం. ఈ మధ్యకాలంలో అయితే ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా, ఎక్కడ చూసినా ఆయన పేరే వినిపిస్తూ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనందరికీ బాగా తెలుసు ఆయన మన తెలుగు రాజకీయాల్లో పోషించినటువంటి పాత్ర ఏంటని. ఇక్కడ మనం రాజకీయాల గురించో ఇంకొక దాని గురించో చర్చించడం లేదు, ఒక సమయం అనే దాని గురించి మాత్రం ఇక్కడ చర్చిస్తున్నాం. ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో పవర్ స్టార్గా ఎదిగారు, కానీ రాజకీయాల్లో ఎదగడం చాలా కష్టమైంది. ఫ్రెండ్స్, ఇక్కడే మనం టైం అనే దాని గురించి మాట్లాడుకోవాలి. ఆయన ఈరోజు ఈ స్థాయికి రావడానికి చాలా అంటే చాలా కష్టపడ్డారని మనందరికీ తెలుసు. దానికి ఎంతో ఓర్పు, సహనం ముఖ్యమని చెప్పుకోవచ్చు. మీరు ఒక మంచి పని చేయాలంటే దానికి ఒక సమయం రావాలి అంటారు. ఇక్కడే మనం ముఖ్యంగా ఒక విషయం గమనించాలి. రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన సంవత్సరంలోనే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిచారు. రెండు వేల పదకొండులో ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఇక్కడ కూడా ఆయన సమయాన్ని పాటించలేకపోయారని మనం అర్థం చేసుకోవాలి. దానికి కారణం రాజకీయ ప్రెజర్, అవన్నీ తట్టుకోలేకనే ఆయన విలీనం చేసి ఉండొచ్చని మనం ఊహించుకోవాలి. ఇంకో ఐదు పది సంవత్సరాలు ఆయన వేచి ఉన్నట్టయితే, ఆయన పార్టీని కంటిన్యూ చేసి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయి ఉండేవారేమోనని అనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారిలో ఆ ఓర్పు, సహనం అనేది బాగా కనిపిస్తున్నాయి. మొదట్లో ఆయన చాలా ర్యాష్గా ఉండేవారు, కానీ తనకు రాజకీయాల్లోకి వచ్చిన తరువాత ఆయనకి ఆ ఓర్పు, సహనం అనేది చాలా బాగా వంట పట్టిందని మనం చెప్పుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగో తేదీ హైదరాబాద్లోని హైటెక్ సిటీ బిజినెస్ డిస్ట్రిక్ట్స్లో జనసేన పార్టీని భారీ సమావేశంతో ఏర్పాటు చేశారు. ప్రభుత్వ సంస్థల పనితీరు మరియు సంస్థల్లో ఎలాంటి అవినీతి మరియు ప్రాథమిక హక్కులను పరిరక్షించడం, కులరహిత సామాజిక స్పృహ, మత వివక్ష లేని రాజకీయాలు, భాషా వైవిధ్యం పట్ల గౌరవం, సాంప్రదాయాలు మరియు సంస్కృతిని పరిరక్షించడం, ప్రాంతీయ ఆకాంక్షలను విస్మరించకపోయినా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికి ప్రత్యేక ఆంధ్రలో అఖండ మెజారిటీతో గెలవటానికి తను కూడా ఒక కారణమని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో తను సొంతంగా ఎమ్మెల్యేలను నిలబెట్టి తను కూడా రెండు చోట్ల నిలిచినా గెలవలేక ఒకే ఒక ఎమ్మెల్యేతో సరిపెట్టుకున్నారు. తనకు జరిగినటువంటి ఓటమి కూడా రేపటి విజయానికి నాందిగా భావించి ఎప్పుడూ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపుతూ chandrababu అక్రమ అరెస్టు కారణంగా తెలుగుదేశానికి మద్దతు పలుకుతూ బీజేపీని కూడా కూడగట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో తనకిచ్చినటువంటి ఇరవై ఒక్క సీట్లను సర్దుకొని ఎన్నో అవమానాలను భరిస్తూ ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు గెలుచుకొని అఖండ మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా మోదీ మూడవసారి ప్రధాని కావడానికి chandrababu నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అందుకే చెబుతారు, దేనికైనా టైం రావాలని. ఆ టైం వచ్చే వరకు ప్రతి ఒక్కరూ వేచి చూడాల్సిందే. ఒక పూజ చేయాలన్నా టైం కావాలి, ఒక పని చేయాలన్నా టైం కావాలి. ప్రతిదానికి సమయం అనేది చాలా అవసరం. ఆ సమయానికి ఆత్రపడి నేనేదో చేస్తానంటే ఏదీ జరగదు. జరిగేది ఎప్పుడు అప్పుడే జరగాలి. కాబట్టి మీరు కూడా తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఎప్పుడైనా గెలుపు అనేది సాధ్యం. అది ఎవరైనా కష్టపడితే గెలిచే గెలుస్తారు. ఆ సమయం వచ్చే వస్తుంది. అలా అని వెనుకంజ వేస్తే ఆ రోజే నువ్వు ఓడిపోయినట్టే. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలతో మళ్ళీ కలుద్దాం. Good bye.